పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముత్తిడె మట్టి నేలనే.
నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ సూళ్లూరుపేటకి నూతనంగా నియామకమైన పాలక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, అభినందనలు. అలాగే మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీరు ఈ నియామకమైన సభ్యులందరూ మంచిగా మార్కెట్ కమిటీని అభివృద్ధి పదంలో నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఈ మన ఈ ప్రమాణ స్వీకారానికి ఈ వచ్చేసిన మన పత్రికా విలేకరులకి, మీడియా వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు ప్రమాణ స్వీకారము సభ్యుల చేత చేస్తున్నాము. నా పేరు B Ramamma, special grade secretary, వ్యవసాయ మార్కెట్ కమిటీ అండి. ఇప్పుడు సార్, మీకు ఇచ్చిన పత్రాన్ని మీ పేరు పెట్టున్నాము, మేము చెప్తా ఉంటాము, మీ పేరు పెట్టుకొని చదువుతున్నాము. సారీ. నేను శ్రీ అంటాను, మీ పేరు పెట్టుకొని మీ కదంగా చెప్పేసి. శ్రీ అని నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ సూళ్లూరుపేట పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను. నా యొక్క పదవీ కాలంలో నేను నిర్భయంగా బంధుప్రీతి.
కి తావు లేకుండా, ఎటువంటి పక్షపాతం లేకుండా, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ
బంధుప్రీతికి తావు లేకుండా, ఎటువంటి పక్షపాతం లేకుండా, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ నియమ నిబంధనలకు లోబడి
నియమ నిబంధనలకు లోబడి వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు కృషి చేయగలవాడనని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు కృషి చేయగలవాడనని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ కంగ్రాచులేషన్స్.